హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఇప్పట్లో బంగారం కొనలేరు అని అయితే కనుక పరిస్థితి అనిపిస్తుంది. ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, ఏంటి బంగారం ధరలు, దీనిపై నిపుణులు ఏమంటున్నారు అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆల్ టైమ్ రికార్డ్, తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు తగ్గుతున్నాయి అనుకుంటున్న తరుణంలో జెట్ స్పీడ్లో రేటు పెరిగిపోతుంది. గత రెండు రోజులుగా భారీ స్థాయిలో ధర పెరిగింది. గురువారం నాడు వంద గ్రాములకు ఒక్కరోజే ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు పెరగ్గా, శుక్రవారం నాడు రెండో రోజు వరుసగా ఇరవై వేల నాలుగు వందలు పెరిగిపోయింది. మరో రెండు రోజుల్లో తులం బంగారం ధర లక్ష రూపాయలకు చేరువయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు. ఇప్పటికే తొంభై ఐదు వేల రూపాయల మార్కును కూడా దాటేసింది. హైదరాబాద్లో వంద గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ తులం బంగారం శుక్రవారం నాడు ఇరవై వేల రెండు వందల రూపాయలు పెరిగి మొత్తం తొంభై ఐదు వేల సారీ తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల రూపాయలకి చేరింది వంద గ్రాముల బంగారం. అంటే పది గ్రాములు చూసుకుంటే తొంభై ఐదు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉండడం జరిగింది. ఇక ఇరవై రెండు క్యారెట్స్ సంబంధించి వంద గ్రాముల బంగారం ధర ఒక్కరోజే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు పెరిగి ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల రూపాయలకి చేరింది. అంటే గ్రామ్ వచ్చి మనకి ఎనిమిది వేల ఏడు వందల రూపాయల దాకా అయితే చేరడం జరిగింది. ఇక ప్రస్తుతం ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారు, జెరోదాకు సంబంధించి సీఈఓ అయితే కనుక స్టాక్ మార్కెట్ కన్నా బంగారం ఎక్కువ లాభాలు అందిస్తుంది అంటున్నారు. బంగారంపై ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక లాభసాటి పెట్టుబడిగా మారింది. స్టాక్ మార్కెట్తో పోల్చి చూసినట్లయితే బంగారం కూడా స్థిరమైన చక్కటి రాబడిని అందిస్తుంది అంటున్నారు. బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డును తాకిన నేపథ్యంలో బంగారంలో పెట్టుబడులు పెట్టేందుకు ఇన్వెస్టర్లు పెద్ద ఎత్తున ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో జెరోదా సీఈఓ నితిన్ కామత్ బంగారంపై పెట్టుబడులకు సంబంధించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన సమాచారం ఒకసారి అయితే తెలుసుకుందాము. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి కూడా బంగారం ధర భారీగా పెరుగుతుంది. ఇన్వెస్టర్లకు బంగారం పెద్ద ఎత్తున లాభాలు తెచ్చిపెడుతుంది. స్టాక్ మార్కెట్ కన్నా బంగారమే ఎక్కువ లాభాలు అందిస్తుందని నిపుణులు పేర్కొంటున్నారు. మరోవైపు క్రిప్టో కరెన్సీల కన్నా కూడా బంగారమే స్థిరమైన రాబడి అందిస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. తాజాగా జెరోదా, ఇది వచ్చి డిమాట్కి సంబంధించిన ఒక కంపెనీ, ఆ కంపెనీ సీఈఓ నితిన్ కామత్ సైతం బంగారం పెట్టుబడులపైన ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎక్స్ వేదికగా కొన్ని ట్వీట్లను చేస్తూ గడిచిన ఇరవై సంవత్సరాలుగా బంగారం చక్కటి రాబడిని అందిస్తోందని పేర్కొన్నారు. తన పోస్టులో ఆయన పేర్కొంటూ రెండు వేల సంవత్సరం నుంచి కూడా బంగారం ధరలను నిఫ్టీ సూచీతో పోల్చి చూసినట్లయితే దానికన్నా ఎక్కువ రాబడి, నిఫ్టీ కంటే బంగారమే ఎక్కువ రాబడి లభించినట్టు ఆయన తన పోస్టులో పేర్కొన్నారు. అంతేకాదు, తాను చేసిన పోస్టుకు బలాన్ని చేకూర్చేలాగా కొన్ని లెక్కలు సైతం ఆయన పేర్కొన్నారు. వీటిలో ముఖ్యంగా గోల్డ్ సిఎఫ్డి అంటే ఇది ఒక డెరివేటివ్ కాంట్రాక్ట్. ఇందులో మీరు బంగారం ఫిజికల్గా కొనుగోలు చేయకుండానే దాని ధరల్లో మార్పులపై పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. ఇది ఒక రకమైన స్పెక్యులేషన్ స్పెక్యులేటివ్ ఇన్వెస్ట్మెంట్ టూల్. అంటే కేవలం మీరు పెట్టుబడి పెడతారు, పేపర్ల మీదే ఉంటుంది మీ బంగారం కూడా, ఓన్లీ ఆ లెక్కల్లో మాత్రమే ఉంటుంది, ఫిజికల్గా అయితే కొనరు. దాదాపు ఇందులో పెట్టిన పెట్టుబడి కూడా రెండు వేల శాతం లాభం ఇవ్వగా అదే సమయంలో నిఫ్టీ సూచి ఒక పద్నాలుగు వందల డెబ్బై శాతం మాత్రమే లాభం అందించిందని పేర్కొన్నారు. అంటే బంగారమే రెండు వేల శాతం లాభం ఇచ్చిందంటున్నారు. దీన్ని బట్టి స్టాక్ మార్కెట్లో కన్నా బంగారమే ఎక్కువగా లాభం అందించినట్లు గమనించవచ్చు. స్టాక్ మార్కెట్లో హెచ్చు తగ్గులు ఎక్కువగా ఉంటాయి, కానీ బంగారం మాత్రం స్థిరంగా లాభాలు అందించిందని ఆయన పేర్కొన్నారు. అంతేకాదు కామన్ మరియు కొన్ని విషయాలు పేర్కొంటూ గోల్డ్ ఎక్స్చేంజీ ట్రేడర్ ఫండ్స్, అలాగే కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన సావరిన్ గోల్డ్ బాండ్స్ వంటివి ఇన్వెస్టర్లకు చక్కటి రాబడిని అందించిన అందించిన లాభాలని చెప్పేసి గుర్తు చేశారు. గోల్డ్ ఈటీఎఫ్ అనేది భవిష్యత్తులో ఇన్వెస్టర్లకు చక్కటి అవకాశాన్ని అందిస్తుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టడం ద్వారా ప్రతి రాబడి వచ్చే అవకాశం ఉంటుందని, ఫిజికల్ గోల్డ్తో పోల్చి చూస్తే ఇది చక్కటి రాబడి అందిస్తుందని, అలాగే ట్యాక్స్ విధానంలో కూడా బెనిఫిట్స్ అయితే పొందే అవకాశం ఉందని నేనైతే కనుక చెప్పడం జరిగింది. సో ఆన్లైన్లో కొనాలా లేదా అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే కనుక ఇది డీమాట్ అకౌంట్ ఒక కంపెనీకి సంబంధించి ఆయన చెప్పడం అనేది తప్పలేదు, కానీ ఆన్లైన్లో కొనాలా ఫిజికల్గా కొనాలా అనేది ఎవరికి వారైతే కనుక ఆలోచించుకోవాల్సిందే, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. భారతీయులకు బంగారంతో చక్కటి అనుబంధం ఉంది కాబట్టి భారతీయుల ఇళ్లలోనే దాదాపు రెండు ట్రిలియన్ల డాలర్ల విలువైన బంగారం ఉండే అవకాశం ఉందని ఆయన అంచనా వేశారు. అంటే ఓవరాల్గా ఇండియాలో చూస్తే రెండు ట్రిలియన్ డాలర్ల విలువైనది. ఈ నేపథ్యంలో బంగారంపై పెట్టుబడి అనేది భవిష్యత్తులో ఎప్పటికైనా ఒక మంచి లాభసాటి పెట్టుబడిగానే ఉంటుందని అయితే ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం చరిత్రలోనే తొలిసారిగా బంగారం ధర తొంభై ఆరు వేల రూపాయలు దాటేసింది. ఈ నేపథ్యంలో బంగారంపై పెట్టుబడులు పెట్టేందుకు ఇన్వెస్టర్లు కూడా కొంచెం ఎక్కువగానే ఆసక్తిగా చూపిస్తున్నారు. త్వరలో లక్ష రూపాయలు చేరుకునే అవకాశం కూడా ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు.